పేదలకు తోపుడు బండ్ల పంపిణీ చేసిన షాన్వి ఆర్గనైజేషన్ అనంతపురం. అనంతపురం నగరంలోని రెహ్మత్ నగర్ ప్రాంతానికి చెందిన పద్మావతి ఎర్రిస్వామి షాన్వి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో పేదల కోసం ఉచితంగా తోపుడు బండ్లను పంపిణీ చేశారు. జీవనోపాధి కోసం కృషి చేస్తున్న వారికి శ్రేయస్కరంగా ఉండేలా ఈ సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మంజుల, మహబూబ్ బాషా లాంటి లబ్ధిదారులకు బండ్లను స్వయంగా అందజేశారు. ఉపాధి కల్పన లక్ష్యంగా చేపట్టిన ఈ కార్యక్రమంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. బాహుళ మందికి ఆదర్శంగా నిలిచే విధంగా ఈ సామాజిక సేవ కొనసాగాలని పలువురు ఆకాంక్షించారు.
ఈమె వచ్చి చాలా రోజుల నుంచి చాలా కష్టపడుతుంది. ఆమె బాడుగు బండి మీద వ్యాపారం చేసుకుంటుంది. నాకు చాలా ఇబ్బంది ఉంటే ఏ ద్వా ఏమిటి ద్వారా నాకు బండి ఇప్పిమని హెల్ప్ అడిగితే లోన్ ద్వారా అయితే నువ్వు కట్టుకోలేవమ్మా అనేసి ఆమెకు షాన్వి ఆర్గనైజేషన్ ద్వారా వాళ్ళతో మాట్లాడేసి ఈమెకు బండి ఇప్పించడం జరిగింది. బండి ఆమెకి చేపిచ్చి ఈరోజు ఇస్తున్నాం ఆమెకి. ఈరోజు వచ్చి మంజుల ప్రకాష్ రోడ్లో ఉంటుంది. నెహ్రూ స్కూల్ దగ్గర రొట్టెల వ్యాపారము, గుంత పొంగనాలు చేసుకొని వ్యాపారం చేసుకుంటుంది. ఇంకొకరు వచ్చేసి రహమత్ నగరు మహబూబ్ బాషా కాయగూరల వ్యాపారం కోసం అతనికి కానీ ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు జన్మభూమి పార్క్ వేదికగా చేసుకొని జన్మభూమి పార్క్ వేదికగా చేసుకొని షాన్వి ఆర్గనైజేషన్ సంస్థ ద్వారా రెండు బండ్లను ఇచ్చిన సందర్భంగా పద్మావతి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చెట్లు తమ ఫలాలు తినవు, నదులు తమ నీళ్లు తాగవు. అలాగే పరోపకారం చేసేటటువంటి గుణం కలిగినటువంటి వారు ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందుంటారు. పద్మావతి గారు రహమత్ నగర్ వాసి. ఆమె అనేక పర్యాలుగా ప్రతి ఒక్కరికి కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ అధికారుల దగ్గర కూడా వెళ్ళి వారికి సంబంధించినటువంటి సేవను అందిస్తున్నారు. ఈరోజు ఈ రహమత్ నగర్ తర్వాత ప్రకాష్ నగర్ ఈ రెండు నగర్ల వాసులకు వీరు ఈ ఈ తోపుడు బండ్లు ఉచితంగా అందజేసి వారికి జీవనోపాధి కలిగించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు షేక్ రియాజుద్దీన్ అహ్మద్, నేను రహమత్ నగర్ వాసిని, విశ్రాంత ప్రధానోపాధ్యాయుడిగా పదవీ విరమణ చేశాను. ఎక్కడైతే సేవా గుణం కలిగినటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళను అభినందించడం నా ఆనవాయితీ. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈమెకు తోడుగా ఉన్నటువంటి ఎరిస్వామికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం గావించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వారి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మంజుల, నేను నాకు ఈ రొట్టెల బండి వ్యాపారం చేస్తాను. నాకు బాడిగ బండి ఉందని చెప్పి పద్మక్కని నాకు బండి తీసి అని అడిగినాను. అందుకే పద్మక్క నాకు సహాయం చేసి బండి తీసిచ్చింది.
ఎక్కడుంటారు?
మేము ప్రకాష్ రోడ్డు ఉంటాము. కోర్టు రోడ్డు నెహ్రూ స్కూల్ దగ్గర నేను రొట్టెల వ్యాపారం చేస్తాను. సాయంకాలం ఆరు నుండి రాత్రి పదిన్నర వరకు చేస్తాను నేను.
వాళ్ళు అవి ఇవి తయారు చేస్తూ ఉంటాము. ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం అయ్యి ఏదో బండి పెట్టుకొని కాయగూరల వ్యాపారము ఏదో అని వాళ్ళు బతికేకి చాలా రోజుల నుంచి మేము అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంత
ఏం చేసింది అక్క మీకు?
ఏ
ఏమి ఇచ్చింది మీకు?
బండి బండి ఇచ్చింది సార్, దొబ్బుడు బండి.
ఏం చేస్తారు దాంతో మీరు?
కాయగూరల వ్యాపారము, ఏదో పూల వ్యాపారము, ఏదో మెల్లింగా.